హాయ్ అండి, ఇదిగోండి మేమైతే రెడీ అయ్యి దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూపిస్తాను. పద. ఇదిగోండి అందరు రెడీ అయిపోయారు వెళ్ళడానికి. వెళ్ళాక చూపిస్తాను, పద. రండి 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 అన్న, పద. చెప్పులు షూ వేసుకోనా? చెప్పులు ఉన్నాయి కింద, కింద వీళ్ళు చెప్పులు ఉన్నాయా? పద. ఇదిగోండి అందరు రెడీ అయ్యి వెళ్తున్నారు. ప్రోగ్రామ్ కూడా అవుతుంది నైట్. ఏం ప్రోగ్రామ్ అవుతుంది అనేది తెలియదు, డ్యాన్స్ ప్రోగ్రామే అనుకుంటాను. బయట ఎక్కడ నుండి వస్తారు కావాలి. ఇదిగోండి రెడీ అయితే వెళ్ళిపోతున్నాం. లైటింగ్స్ చూడండి, లైటింగ్స్ కనిపిస్తున్నాయా? లైటింగ్స్ అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను. అందరూ వెళ్ళిపోయారు, దేవుడు అయితే వస్తుంది. రండి, మేము వెళ్తుంటాం, రండి.
ఇదిగోండి నేను పిల్లలు అందరము బయలుదేరిపోయాం. ఇంకా కొంతమంది అయితే బయలుదేరలేదు, వాళ్ళకి వదిలేసి వెళ్ళిపోతున్నాము మేమైతే.
పదండి.
దేవుడైతే ఎప్పుడో వచ్చిందండి, చూడడానికి చాలా మంది అయితే ఉన్నారు. ఇదిగోండి ఇది మొత్తం స్టేజ్ అన్నమాట. వైజాగ్ నుండి ప్రోగ్రామ్ అయితే వస్తుంది, డ్యాన్స్. దానికోసం అయితే స్టేజ్ అయితే కట్టున్నారు. ఇదిగోండి చూసారా, దేవుడు అయితే వచ్చింది ఆల్రెడీ.
కేంద్రపురం వాసులు పాడి ధర్మారావు గారు నూట ఒక్క రూపాయలు చేయించారు. వారికి వారి కుటుంబానికి మా కిల్లమ్మ తల్లి కాపాడాలని కోరుచున్నాం. గోగల్ల చంద్రశేఖరరావు పార్వల్ పాల్వలస వాసులు ఒక రూపాయలు అమ్మవారికి సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమలు వాసులు మంచి తిరుమలరావు గారు వంద రూపాయలు చేయించారు. వారికి వారి కుటుంబానికి మా కిల్లమ్మ తల్లి కాపాడాలని కోరుచున్నాం. మంచి నాగేశ్వరరావు గారు
ఇదిగోండి జనాలు చూసారా ఎంత ఫుల్గా ఉన్నారా. మేము ముందుకు వెళ్ళడానికి అయితే కాలేదనమాట, అందుకే వెనక నుండి అయితే తీసాను. చాలా జనాలు ఉన్నారండి. తర్వాత అయితే ముందుకైతే తోసుకొని తోసుకొని వెళ్ళానన్నమాట మీకోసమని మంచిగా చూపించడానికైతే. మా దసరాలు అయితే పదహారు రోజుల ముందే అయిపోతాయండి. దేశ దసరాల కంటే ముందు మా దసరాలు అయ్యాకనే దేశ దసరాలు పదహారు రోజుల తర్వాత అయితే అందరూ దసరాలు అయితే చేసుకుంటారు. మా ఊర్లోనూ ఇలానే చేస్తారండి. అదేం కూడా ఒక్కరోజే చేస్తారు కాబట్టి చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వస్తారు. అలాగే వాళ్ళ చుట్టాలు కూడా అందరినీ అయితే పిలుస్తారనమాట. ఎందుకంటే ఒక్కసారి చేస్తారు కాబట్టి ఫుల్గా జనాలు అయితే ఉంటారు ఒక్కరోజేని. మా పిల్లలకి ఇదిగోండి చూపించడానికి వాళ్ళ నాన్న అయితే అందరినీ ఎత్తుకొని దించేసి చూపిస్తున్నారనమాట. అంత ఫుల్గా జనాలు ఉన్నారు. దేవుడి గురించి కూడా చెప్తారండి, విరాళాలు కూడా ఇస్తున్నారు కదా, చూ అది కూడా చెప్తున్నారు. దేవుడి గురించి కూడా చెప్తారు, ఒకసారి వినండి మీరు కూడా.
ఉన్న పంగడం తల్లివే రంగ వడ్డాపురంబు నందడేని గిరిజవే కోమరైన శ్రీ శైల భ్రమరాంబ దేవివే నాణ్యం ద్రాక్షపురి మాణిక్య దేవివే నీవు కాము రూపందరే సృష్టిలో జ్వాలమున వైష్ణవి అందరే మహిళ ప్రయాగంద మాధవి అందరే శృంగారం నగయ మాంగళ్య గౌరవక వారణాసియ వరవిశాలాక్షివే మహిమతో వజ్జై మహంకాళి దేవివే పీఠికాపురి యందు పురోత దేవివే ఘనత సరస్వతి కాశ్మీర మందున ఇన్ని పీఠములు కొలుసు కిక్కితే సన్ముతులమ్మవారు వార్చనిని కొల్చరే వర్ణ శముల వారు వార్చనిని కొల్చరే అన్ని మతముల వారు.
ఇదిగోండి, విన్నారు కదా దేవుడి గురించి ఎన్ని అవతారాలు, ఎలా ఉంటుంది, ఎలా పుట్టింది, ఏంటి అనేది మొత్తం పాట వివరంగా మొత్తం చెప్తారనమాట. లెంత్ అయిపోతుందని కొంచెం కొంచెమే తీశాను. తర్వాత చీరలు ఇవి పెట్టుంటారు కదా, అవన్నీ పంచుతారనమాట లాస్ట్లో చూడండి. అది కూడా ఫుల్గా తీసాను కానీ పెట్టలేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతే మీకు కూడా చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఇదంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు, చీరలు చూపించుంటారు కదా, కింద చూసారు కదా, అవన్నీ పంచుతారనమాట. ఎవరు తీసుకొచ్చినవి వాళ్ళకి ఇచ్చేస్తారు. మా సంత చూడండి, ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మొత్తం ఈ గోల మొత్తం చూస్తున్నారా? నేను మీకోసమని ఫ్రంట్కి అయితే వచ్చాను అనమాట. మళ్ళీ బ్యాక్ నుండి ఫ్రంట్కి అయితే వచ్చాను నేను. ఇదిగోండి, క్లియర్గా అయితే దగ్గర నుండి అయితే క్లియర్గా కనిపించట్లేదు, ఎందుకంటే లైటింగ్ కొన్ని దగ్గర లైటింగ్ పడిపోవడం వల్ల కనిపించట్లేదు. మా పిల్లలు ఏకంగా స్టేజే ఎక్కేశారండి, అక్కడ వీడియో తీస్తున్నారు కదా, అక్కడైతే ఎక్కేశారనమాట. ఇదిగోండి, మా గ్రూప్ మొత్తం ఇక్కడైతే ఉన్నారు. వాళ్ళు వెనకొచ్చిన వాళ్ళు, మేము ముందు వచ్చి వెనకున్నాం, వీళ్ళు వెనకొచ్చి ముందు నుంచున్నారు అనమాట. ఇదిగోండి, దేవుడిని అయితే చివరిగా తీసుకెళ్ళిపోతున్నారు. మాకు పదహారు రోజుల ముందే అవుతుందండి దసరా. దేవుడు వెళ్ళిపోతుందన్నమాట అమ్మగారింటికి. అమ్మగారింటికి వెళ్ళిపోయాక మళ్ళీ పదహారు రోజుల తర్వాత వస్తుంది. అప్పుడే దేశ దసరాలని అందరూ కూడా చేసుకుంటారనమాట. అదే దసరా అన్నమాట. మాకు పదహారు రోజుల ముందే అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి దసరా చూసున్నా వినున్నా నాకు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. దేవుడైతే వెళ్ళిపోయింది. ఆ తర్వాత అయితే మేము ఇంటికైతే వచ్చేసానండి, ఎందుకంటే దేవుడు వెనక పెట్టి రాకూడదని.
ఇంటికైతే వస్తాము. ఇదిగోండి మా చిన్నోడు పాపం ఏడుస్తున్నాడు. ఇంటికి వస్తాము. ఇప్పుడు భోజనం చేసి అయితే ప్రోగ్రామ్ అవుతుంది, ప్రోగ్రామ్కి అయితే వెళ్తాం. ఆ ప్రోగ్రామ్ ఎలా ఉందో చూపిస్తాను. రిషి హాయ్ చెప్తున్నాడు. హాయ్ చేరా, హాయ్ హాయ్ హాయ్.
భోజనం అయితే చేసేసి ప్రోగ్రామ్కి అయితే వెళ్ళాలండి. నెక్స్ట్ వీడియోలో ఆ ప్రోగ్రామ్ అయితే పెడతాను, ఎలా అయింది ఏంటి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.